హాయ్ అండి, నమస్తే. ఇవాల్టి మన రెసిపీ వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పాలకూరతో palakura madchinakaram recipe అయితే చూపించబోతున్నాను. ప్రాసెస్ అంతా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. పాలకూరలో మన శరీరానికి కావలసిన ఐరన్ అనేది అధిక శాతంలో ఉంటుందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఐరన్ పుష్కలంగా లభిస్తుంది కాబట్టి పాలకూరని తరచూ తీసుకోవడం వల్ల రక్తహీనతతో బాధపడే వాళ్ళందరికీ కూడా రక్తం శాతం అనేది పెరిగే ఛాన్స్ అయితే ఉంటుందండి. పాలకూరని శుభ్రంగా కడిగి కట్ చేసుకొని తీసుకోవాలండి. ఇప్పుడు రెసిపీ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. 10 లేదా 12 వరకు వేసుకోవాలి. మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలండి. ఇక్కడ మనకి ఎండుమిర్చి అనేది ఇక్కడ చూస్తున్నారు ఇలా పొంగుతూ చక్కగా ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుందండి. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఎండుమిర్చి ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసాం కదా. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జారు లేదంటే రోల్ తీసుకోండి. నేను ఇక్కడ మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్లో ఇవన్నీ కూడా వేసేయాలి. ఏంటి అంటే ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ వేసేసుకొని ఒక 2 ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని అయితే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక వెల్లుల్లిపాయలో సగం వెల్లుల్లిపాయ అయితే వేసుకోవాలి. అంటే ఒక 10 లేదా 12 వరకు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. నేను మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేశాను, కానీ 15 నిమిషాల వరకు గ్రైండ్ చేసినా కూడా నాకెందుకో మిక్సీ జార్లో సరిగ్గా నలగలేదు. సో మళ్ళీ రోట్లో వేసుకొని చక్కగా గ్రైండ్ చేసి తీసుకున్నానండి. ఆల్రెడీ నాకు ఇక్కడ ప్యాన్లో ఆయిల్ ఉంది. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేశాం కదా స్టార్టింగ్లో, అదే సరిపోయింది. జీలకర్ర లైట్గా కాస్త ఉండనిచ్చాను నేను ఆయిల్లోనే. ఫ్రై చేసిన జీలకర్రనే ఉంచేసాను. అలానే పోపు దినుసులు ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. అంటే అర టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అర టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, అర టేబుల్ స్పూన్ వరకు ఆవాలు అయితే వేసుకోవాలండి. ఈ తాలింపు దినుసులన్నీ కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. కలర్ కాస్త చేంజ్ అయ్యేలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత మనం ముందుగానే శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఏదైతే ఉందో పాలకూరని ఆయిల్లో వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఇక్కడ పాలకూరని ఆయిల్లో ఈ విధంగా కలుపుకుంటూ ఎంత బాగా ఫ్రై చేసుకుంటే పాలకూర టేస్ట్ అంత బాగుంటుంది. అడుగు నుంచి గెరిటతో ఈ విధంగా పైకంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. పాలకూర కాసేపటికి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. పాలకూరలో సాల్ట్ అనేది ఎక్కువ పట్టదు, ఎందుకంటే ఆల్రెడీ పాలకూరలో సాల్ట్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగానే రుబ్బి పెట్టుకున్న ఎండుమిర్చి పేస్ట్ ఉంది కదా, ఎండుమిర్చి పేస్ట్ కూడా వేసుకొని ఈ విధంగా చక్కగా కలుపుకుంటూ పాలకూరతో మిక్స్ అయ్యేలాగా ఇలా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇక్కడ చింతపండు కొంచెం వేసుకోవాలి, మరీ ఎక్కువ వద్దు, లైట్గా టేస్ట్ కోసం వేస్తున్నాం చింతపండుని. ఈ రెసిపీ మరీ పుల్లగా ఉండదు, అలా అని మరీ కారంగా ఉండదు, చాలా బాగుంటుంది. కాస్త కారం కారంగా లైట్గా పుల్ల పుల్లగా తగులుతూ చాలా బాగుంటుంది. ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి తినండి, సూపర్గా ఉంటుంది. దోశల్లో కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మరి మీకు తెలిసిందే కదా, రెసిపీ నచ్చితే లైక్ చేయండి.